విశాఖ పోర్ట్ పూల్ కళాసిలకు టైం స్కేల్ చేస్తామని పోర్ట్ చైర్మన్ హామీపై పూల్ కళాసిలు హర్షం. ఈరోజు మే 27, 2025 మంగళవారం బిజెపి విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు ఎంఎన్ పరశురామరాజు, ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్, టిడిపి కార్మిక సంఘ దళిత నాయకుడు జుంజురు గోవింద్ మంగళవారం పోర్ట్ చైర్మన్ను కలిసి టైం స్కేల్ చేసి మెడికల్ బెనిఫిట్స్ ఇవ్వాలని వినతి పత్రం సమర్పించారు. గత 30 సంవత్సరాల నుండి పూల్ కళాసిలు పోర్టును నమ్ముకుని చాలీచాలని జీతాలుతో పోర్టులో పనిచేస్తున్నారని, పూల్ కార్మికులు ఎన్నో ఏళ్ళుగా పోర్టును నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు అని వినతి పత్రం ద్వారా తెలిపారు. ఈ సమస్యను ఎదుర్కొంటున్న పోర్ట్ పూల్ కళాసిలు, పూర్వపు పోర్ట్ ఉద్యోగులు సర్వీస్లో ఉండగా మరణం అనంతరం చేరిన వారి ఆ ఉద్యోగుల పిల్లలు అని తెలిపారు. పర్మినెంట్ ఉద్యోగులతో సమానంగా పూల్ కళాసిలు పనిచేస్తున్నారని వారు వివరించారు. చైర్మన్ చాలా సానుకూలంగా అడిగిన కోరికలు న్యాయం ఉందని అభినందించారు. ఈ కార్యక్రమంలో పూల్ కళాసి యూనియన్ ప్రతినిధులు వాసుపల్లి రాము, రమేష్, భీమా, శంకర్, పొట్టి హరి తదితరులు పాల్గొన్నారు.